Welcome to S V N News.
అందరికీ అందుబాటులో ఉండే మనిషి వాసుపల్లి గణేష్ కుమారు అని మేయర్ గొలగాని హరి వెంకట కుమారి అభిప్రాయపడ్డారు. విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీతో కలిసి సోమవారం ఇరవై ఎనిమిదవ వార్డులో పల్లా అప్పలకొండ, పల్లా దుర్గా సమక్షంలో రామ్నగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
పాటు పరిపాలనా రాజధాని కావాలని కోరుకుంటున్నారు. అటువంటి దానికి ఈ రోజు అందరూ కలిసికట్టుగా మేము మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే మా పిల్లలు బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది. దానికి ఈ రోజు హార్బర్స్ అవనివ్వండి, ఫ్లైఓవర్స్ అవనివ్వండి, రోడ్స్ అవనివ్వండి, రోడ్ కనెక్టివిటీలతో పాటు ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లాంటివి, ఐఐఎం లాంటివి ఇవన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకోవడంతో పాటు IT SEZ లాంటి దాన్ని కూడా ఈరోజు తీసుకురావడం, దాన్ని ప్రత్యేకంగా ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలతో మన ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మంచి ప్యాకేజీతో ఇక్కడే వచ్చే విధంగా ఇప్పటికే.